Team India star cricketer Smriti మంధానని Palash Muchhal cheat చేశాడా? ఒక పక్క స్మృతితో పెళ్లికి రెడీ అవుతూనే ఇంకో పక్క వేరే అమ్మాయితో చాటింగ్లలో రెచ్చిపోయాడా? సరిగ్గా సంగీత్ ఫంక్షన్ జరుగుతున్న టైంలో ఈ చీటింగ్ విషయం తెలియడంతోనే స్మృతి పెళ్లిని క్యాన్సిల్ చేసిందా? ఇప్పుడు ఇవే డౌట్స్ ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్కి వస్తుంది. రీసెంట్గా మేరీ డికోస్టా అనే ఓ అమ్మాయి తన ఇన్స్టా స్టోరీలో పలాష్ ముచ్చల్తో చేసిన చాటింగ్స్ అని చెబుతూ కొన్ని చాట్స్కి సంబంధించిన స్క్రీన్ షాట్స్ షేర్ చేసింది. పలాష్ ఒక పక్క స్మృతితో పెళ్లికి రెడీ అవుతూనే తనతో టైం స్పెండ్ చేయడానికి రెడీ అయ్యాడని, స్విమ్మింగ్కి స్పాకి రావాలంటూ వెంటపడ్డాడని చెప్పుకొచ్చింది. ఆమె షేర్ చేసిన చాట్స్లో కూడా పలాష్ ఐడితో ఉన్న అకౌంట్ నుంచి ఇవే మెసేజ్లు వచ్చాయి. అంతేకాదు, నువ్వు స్మృతితో రిలేషన్లో ఉన్నావు కదా, మరి నాతో ఎలా తిరుగుతావు, ఆమెని కలవడం లేదా అని మేరీ డికోస్టా అడిగితే ఆమె చాలా బిజీగా ఉంటుంది, రెండేళ్ల నుంచి రెండు మూడు నెలలకి ఒక్కసారే కలుస్తున్నాను అంటూ ఏడుస్తున్న ఎమోజీలను కూడా షేర్ చేశాడు Palash Muchhal. ఇక చాటింగ్ చివర్లో పలాష్ మెసేజ్లకి ఆమె రిప్లై ఇవ్వనట్లు చాట్స్లో కనిపిస్తుంది. ఈ మొత్తం చాటింగ్ని మేరీ డికోస్టా తన ఇన్స్టా స్టోరీలో పెట్టడమే కాకుండా, నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం, స్మృతిని నేను ఎంతో ఆరాధిస్తాను, మీకందరికీ పలాష్ ఎలాంటి వాడో తెలియాలి, అందుకే ఇప్పుడు ఈ చాట్స్ బయట పెడుతున్నాను. అయితే పలాష్ నన్ను ఎన్నిసార్లు పిలిచినా నేను మాత్రం ఒక్కసారి కూడా అతన్ని కలవలేదు అని చెప్పుకొచ్చింది ఆ అమ్మాయి. అంతేకాదు, ఈ చాట్స్ లీక్ చేసినప్పటి నుంచి తనకి విపరీతంగా మెసేజెస్ వస్తున్నాయని, అందుకే తన అకౌంట్ కూడా ప్రైవేట్లో పెట్టుకుంటున్నానంటూ అకౌంట్ ప్రైవేట్ చేసేసింది ఆ అమ్మాయి. ఇక చాట్స్ చూసిన ఫ్యాన్స్ పలాష్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతూ స్మృతికి సపోర్ట్గా మాట్లాడుతున్నారు. ఈ చాట్ స్మృతికి చేరడం వల్లే ఆమె పెళ్లిని ఆపేసిందని వాదిస్తున్నారు. వాళ్ళ వాదనలకు సపోర్ట్ ఇచ్చేలా స్మృతి తన ఇన్స్టా నుంచి పలాష్తో జరిగిన ఎంగేజ్మెంట్, సంగీత్ ఫంక్షన్లకి సంబంధించిన వీడియోలు, ఫోటోలని తీసేసింది. దీంతో ఈ చీటింగ్ వివాదం నిజమనే అనుమానాలు పెరిగిపోతున్నాయి. ఇదిలా ఉంటే నవంబర్ ఇరవై మూడున స్మృతి పలాష్ పెళ్లి జరగాల్సి ఉండగా నవంబర్ ఇరవై రెండున స్మృతి తండ్రి అనుకోకుండా అనారోగ్యానికి గురయ్యారంటూ పెళ్లిని మంధాన ఫ్యామిలీ పోస్ట్పోన్ చేసింది. అంతేకాకుండా ఈ పెళ్లి మళ్ళీ ఎప్పుడు జరుగుతుందో కూడా ఇప్పటి వరకు డేట్ చెప్పలేదు.